రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, బోలో క్రీస్తు మహారాజ్కే, బోలో క్రీస్తు మహారాజ్కే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే.
హోసన్నా! హోసన్నా! బోలో క్రీస్తు మహారాజుకే! బోలో క్రీస్తు మహారాజుకే! హోసన్నా! హోసన్నా! రాజుల రాజుకే! ప్రభువుల ప్రభువుకే! హోసన్నా! హోసన్నా!
రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, హోసన్నా! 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 బోలో క్రీస్తు మహారాజ్కే! బోలో క్రీస్తు మహారాజ్కే! బోలో క్రీస్తు.
మూత అవి గుడ్లు అవి పక్కకి తింటావా?
ఆ!
బద్దలైందా ఏంటి ఒకటి?
ఏది? కొంచెం తేడా వచ్చింది.
బాగుంది అది.
ఆ!
పిల్లలు ఇష్టంగా తింటారని
హ్మ్.
6 కిలోమీటర్లు వెళ్ళాను ఇది తెస్తాకి, ఎక్కడెక్కడ కాదు. తర్వాత ఇది లివర్, ఇది లివర్ కూడా చాలా తెచ్చాను. అది కందనకాయ, అది కందనకాయ పక్కన పెట్టేది.
ఆ! కందనకాయ.
అవి లేకపోసారి పీగుల్లాగా ఉన్నాయి అవి ఏంటనుకుంటున్నావు? అవి అది గుడ్లు సేరు అంట.
గుడ్ల సేరువ.
గుడ్లు అందులో నుంచి వస్తాయి అంటే చాలా బాగుంటుందని చెప్పారు వాళ్ళు.
ఆ!
పక్కన పెట్టు. ఎన్ని ఉన్నాయి అవి?
మూడున్నాయి.
తర్వాత మెత్తని మాంసం, మెత్తని ముక్క మంచిది ఒకటి బాగా ఉన్నది.
మెత్తని మాంసం.
తర్వాత నువ్వేమో అట్లా ఏమంటారు చెవులు అయ్యి కోడికి పైన ఉంటాయి ఏంటి చెవులా ఏంటి?
చెవులు కాదు.
కాదు, కోడికి తలకాయ జుట్టా
జుట్టు. ఆ! బావుంటాయి.
బాగుంటాయి నవ్వులుతాయి.
హ్మ్.
తర్వాత నువ్వు కోళ్ళు తేమన్నావుగా, 4 కోళ్ళు ఏమంటే వేసారు.
హ్మ్.
బేగా కోసేది ఉల్లిపాయలు. గుడ్ల మీద వేయకు, అంటే ఎముక ఏదంటే ఉత్తిన గుచ్చుకుపోతాయి అవి.
హ్మ్.
గుడ్డు తీసేదాన్ని తీసేదాన్ని తీసే జారిపోతుంది.
హ్మ్.
నేను ఇందాక దీన్ని ఇలా అడ్డంగా పెట్టాను, గుడ్డు మీద పడితే చితికిపోతుంది. అది కలగ అసలు గుడ్డు చితికిపోయిందన్న చూడు, ఇది అప్పుడు ఇది కారిపోతుంది, చితికిపోయింది. గుడ్లు మనకు దొరకవు.
పర్లేదులే. కోసేత్తాను పట్టు.
కత్తిపేట కడిగావా?
హ్మ్.
ఎంత దూరం వెళ్ళాలో తెలిసేది ఎత్తాక. పిల్లల గుడ్లు అంటే మహా ఇష్టంగా తింటారు.
హ్మ్.
వాళ్ళ కోసం ఇన్ని గుడ్లు పని కట్టుకుని మరి ఇప్పుడు దాకా ఉండి
నా నాన్న తెచ్చే కోడిగుడ్లన్నీ నాకే. నీకు ఎట్టను అంటున్నాడు ఆదిత్య.
అంటున్నాడా? నేను పొద్దున్న చూడు, నేను పొద్దున్న 6:30కి వెళ్ళాను.
అలా అలా అక్కని.
6:30కి వెళ్తే నాకు మాంసం ఎన్ని గంటలకు దొరికింది? 9:30కి దొరికింది. ఇది ఇప్పుడు టైం 10 అవుతుంది ఇప్పుడు. అసలు మామూలు మాంసం అయితే అలాగెళ్ళి అలాగ వచ్చేద్ది. 3 గంటలు పట్టింది నాకు ఆ మాంసం తెస్తాక.
ఆ!
మరి మనకు కావాల్సింది దొరకాలంటే ఒక్కోసారి అలాగే టైం పడుతుంది. పోయి బేగా ఉల్లిపాయలు మాడిపోతుంది. శుభ్రంగా కాళ్ళు మట్టుకు శుభ్రంగా కడగాలి. కథమయ్యే అంత ఏమీ అవ్వగానే కాళ్ళే.
హ్మ్.
కానీ నేను ఇప్పుడు వరకు తినలేదు నేను.
నేనే తినలే.
కానీ చాలా బాగుంటాయి అంట. గుడ్డు చితికిపోయింది నాకు, అదే బాధ వేస్తుంది నాకు.
ఏం కాదు, గట్టిపడిపోద్ది కూరలు వేసేటప్పటికి.
కొయ్ బేగ్ కొయ్. నీళ్ళు ఎక్కువైతే కంచంలో వేసుకో. కింద పోతున్నాయి గుడ్లు, సప్పబడిపోతాయి అంతమానం నీటిలో అలా నానితే.
కరగరగా.
మాసం వేసే ముందు పిల్లలు
ఇది తగ్గించు కొంచెం.
ప్రేయర్ నుంచి వచ్చేప్పటికి అయిపోవాలి.
అయిపోద్ది.
వేడి వేడిగా తింటారు.
ఇంకో కడిగేస్తాను. కంచమే కంచంలో వేస్తాను.
ఏ కంచం?
అదే.
కడిగా
నేను లేపుతాను కాదు, ఎలా చదవ చూస్తున్నాను.
ఏ ఇవి వేసుకో. భలే ఉన్నాయి గుడ్లు మట్టుకు. అందులో కానీ
ఇది బాగుంది.
బాగుంది అది, ఒక సైజులో ఉంది అది.
ఆ మాసం కడిగిన నీళ్ళు మొక్కలు కరివేపాకు మొక్క కోద్దామంటే తెల్లారేపటికి ఆ వాసన పసిగట్టి పందికొక్కు వచ్చి మొత్తం అంతా కెలగిచ్చేస్తుంది.
అవును.
ఇందాక మాసం కడిగిన నీళ్ళు లేకపోతే అనవసరంగా బయట ఎందుకు పారిపోతాం?
మగ్గనే.
కాలేదా?
చాలా తెల్లగా ఉందిగా.
స్లోగా అయ్యా. అన్నం తిని ఇద్దరు కానీ కూర్చోండి. కంచాలు అట్టుకున్నామండి, బుడ్డ కంచాలు అట్టుకున్నామండి.
కంచాలు కంచ కంచాలు. అమ్మ, సిల్వర్ స్పూన్ కూడా.
అలాగే చూపించండి.
అవునా?
స్పూను.
కంచాలు తీసుకోండి, చిన్న కంచాలు. రోజు మీరు తినే కంచాలు ఉన్నాయి కదరా, చిన్న కంచాలు.
రాత్రి తిన్నారుగా అన్నం.
లేదా పెద్ద కంచాలు అయ్యి.
పెద్ద కంచాలు ఎందుకు మాకు?
సౌండ్ చేయకండి, సౌండ్ చేయకండి. ఓ తిప్పేయక.
Curry curry, chicken egg curry. Chicken egg curry. Chicken egg curry. అందులో ఎక్కువ ఎగ్స్ ఉంటాయి. ఎగ్స్.
తిప్పోసారి. కూర మటుకు బాగా వచ్చింది గుజ్జుగా. ఒకసారి కూర తిప్పు.
తిప్పుతాను, ఈ పక్కన.
ఆహా, కోడిగుడ్డు.
నోరు ఊరిపోతుంది వాళ్ళకి.
గుడ్లు చెరుకోటి పెద్ద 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 ఉన్నాయి చూడు, చెరుకోటి వేసి ఇదిగో మధ్య ఎయ్.
ఇది.
అది కాదు. వేసుకున్నాక ఈ లివర్ ముక్క ఒకరికి.
అమ్మ, నాకు ఎవరొద్దు.
ఏ, బాగుంటుందిరా.
బలం.
బాగుంటుంది, తిను.
తల్లి ఎలా?
తిన్నంటదేంటి?
ఇది ఎవరు?
ఆడికి గ్రేవీ.
గ్రేవీ.
నువ్వు కూడా తినే అన్న.
నేను ప్రార్థనకి వచ్చా తింటాను, మీరు తినేయండి.
అయ్యో. తినండి రా, మళ్ళీ అది తినండి అందాక.
మళ్ళీ వేస్తానమ్మా కోడిగుడ్లు.
తిను. ఇదిగో, నువ్వు లివర్ తినకపోతే ఇందులో వేసేది దిగాలే. మనీ ఎదుకుంటుకు తిను. కలిపి అలాగే కలిపెట్టు. కలిపి గుడ్డు మొక్క సగ్గ చిదిపి ముద్దలో పెట్టి ఇలా చూపించి అప్పుడు పెట్టు అలాగే. మొత్తం అంతా కలిపేసి కొద్దిగా అంతా జోరుగా కలిపే.
కోడిగుడ్డు చిదిపిన ఆదిత్య ఊరుకోడు.
ఏమో, ఆడే తింటాడుగా.
అదిగో తలజోడు ఏమంటున్నారు?
ఏ?
అదిగో.
అమ్మో.
ఊరుకోరు అలా.
అయితే కలిపి అమ్మ ముద్ద పెడతారా మీకు? సరే, లివర్ చిన్న ముక్క తీసి పెట్టయితే యాస్మిన్ కెట్టు. అది తినకపోతే తినకపోడు కానీ యాస్మిన్ కెట్టు.
కాలుతుంది.
అన్నంతో కలిపెట్టు.
బాలే.
బాగా కాలిపోతుందంటే.